హలో హాయ్ అండి. ఈరోజు మనం బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకునే మెథడ్. ముందు బ్లౌజ్ లూజు ఇలా చూసుకోవాలండి. ఈ టక్స్ పై నుంచి ఇలా రెండు ఖర్చులు పట్టుకొని దాన్ని సగాన్ని మడిచి ఇలా పెట్టండి. ఖర్చులతో సహా మనకి ఎంత వస్తుందో, మనం ఖర్చులు ఎక్స్ట్రా తీసుకోవటం అలా ఏమి ఉండదన్నమాట. ఇంకా ఖర్చులతో కూడా మనకి లూజ్ వచ్చేసింది. బ్లౌజ్ పొడవు పైన షోల్డర్ నుంచి ఈ ఇక్కడ టక్స్ ఉంది చూసారు, అక్కడ పట్టుకొని పొడవు చూడండి. ఇప్పుడు ఇది క్రాస్ ఉంది కదా, ఇది కట్ చేసేద్దామండి. పైన కింద ఖర్చు, పైన ఖర్చు ఫోను అలా. మళ్ళీ బ్లౌజు హాఫ్కు మడిచి నెక్ ఎంత వస్తుందో తెలుసుదండి. ఇలా పెట్టి నెక్. ఇప్పుడు మనకి బ్లౌజు లూజ్ ఎంత ఉంది, 10.5. పొడవు 16 ఉందండి. నెక్ ఏమో 10 వచ్చింది. 10 10 బాగుందలేండి. 10 16 పొడవు. ఈ సైడ్ ఎలా ఉందో ఈ సైడ్ కూడా అలానే 16 పొడవు తీసుకొని 10.5 కొంచెం ఖర్చులు పెట్టమన్నారు, 11 తీసుకుంటున్నాను నేను. ఇటు కూడా 11. ముందు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాం. ఇదైతే మనం ఏ గుర్తులు పెట్టుకున్నామో దాన్ని ఒక బాక్స్ తీసుకోవాలి. ఇది 10 వచ్చిందనుకోండి లూజు, అంటే సన్నగానే ఉంటారు కనుక 2 మార్క్ చేసుకున్నాం. నెక్ లూజు 2, షోల్డర్ 3, చంక 5.5 అండి. లావుగుండే వాళ్ళకు ఒకలాగా, సన్నగుండే వాళ్ళకు ఒకలాగా వస్తుందండి చంక. ఈ సన్నగుండే వాళ్ళు కనుక 5.5 సరిపోతుంది. ఇది మళ్ళీ మార్క్ చేసుకోండి. ఇలా మనకి స్ట్రైట్ లైన్స్ తీసుకున్నాం అనుకోండి. ఈ రౌండ్ షోల్డర్ దగ్గర నుంచి ఎంత ఉందో ఇది చంక కూడా అంతే పెట్టుకోవాలండి. 5 1 ఉంది అంటే వంకర లేకుండా చంక స్ట్రైట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 చంకలోతు 1.5 పెట్టుకోవాలన్నమాట. ఇది ఇది కట్ చేసుకుందాం. నెక్ ఎప్పుడు కింద నుంచి కట్ చేసుకోండి, చంక పైనుంచి. ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఏదైనా అలానే. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో చూద్దాం. మళ్ళీ ఇలా మార్క్ పెట్టుకుందామండి. కుట్టుకునేటప్పుడు కూడా ఒకసారి చంకలు చూసుకుని కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ టిక్ పెట్టుకోండి, అది చంక లూజ్ అన్నమాట. హ్యాండ్స్ రెండో వైపు సగాన్ని మడుచుకొని క్లాత్ని ఈ క్రాస్లో ఉంటే కటింగ్ చేసుకోవాలండి. చెయ్యి లూజు సరిపడా ఉంది. పొడవు ఇటు ఖర్చులకి ఇటు ఖర్చులకండి. నేను హ్యాండ్ పట్టి ఏం మడను అనమాట, గోటు వేయటం కదండి, పట్టి ఏం అవసరం లేదు, ఖర్చులుకుంటే సరిపోద్ది. ఇదన్నమాట. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు, ముందు ఖర్చు 8 ఉందండి హ్యాండ్ పొడవు. చంక 3 తీయాలండి కంపల్సరీ. అందరికీ 3 తీయాల్సి ఉండిద్ది, కొంతమందికి కొంచెం తగ్గిద్ది అన్నమాట. పక్కకు ఉన్న వాళ్ళకి ఇంత చంక అవసరం లేదు. ఇప్పుడు 8 వచ్చింది కానీ 8లో 3 తీస్తే 5, చంక డౌన్ 5 అనమాట. ఇది హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు ఒక అంగుళం స్ట్రైట్ గీత గీసి ఇక్కడ నుంచి డౌన్ చేసుకుంటా రావాలండి. దీనిలో కలిపేసేయాలి. చూసారా, ఇలా ఇక్కడ మార్క్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చంక లోతండి. ఇది ముప్పాతిక వచ్చేలాగా తీసుకుంటే సరిపోయిద్దండి. మార్కేం అవసరం ఈజీగా. ఇలా ఇక్కడికి వచ్చేసరికి తెలిసేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చూసారా, ఇలా హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టుకోండి. చంక నుంచి ఇలా హ్యాండ్ వైపు ముక్క ఉంది కదా, అక్కడ క్రాస్గా పెట్టుకొని ఇది 3 అంగుళాలు మడిచామనుకోండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇది ఉంది కదా టచ్, ముందు షేప్ బెల్ట్ దగ్గర ఈ టక్స్ దగ్గర పట్టుకొని ఎంత పొడవు ఉందో చూడాలి. లాగకూడదండి, ఫ్రీగా పెట్టాలి. ఎంత పొడవు ఉందో చూడాలి. క్రాస్ కదా, మీరు లాగితే ఇంకా సాగు. అది పొడవు. ఫ్రంట్ ఈ టక్స్ ఈ కుట్టు ఉందో చూసారా, షోల్డర్ కుట్టు, ఇది ఖర్చులు పోనిచ్చి ఇలా పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ పైన కుట్లు పోను కొంచెం పెట్టుకోవాలి. ఇది కరెక్ట్గా తీసాం కదా, మధ్యలో టక్స్ రావాలి కదండి, అందుకే కొంచెం కిందకి, ఇంకా పైకి వెళ్ళకూడదు. నెక్ ఉంది కదా ఇక్కడ, ఇటు పైకి వెళ్ళకూడదు, ఇటు కిందకి చేయాలి. ఈ టక్స్ వేయటం కోసం ఇది. ఇది పొడవు తీసుకున్నాం కదా. ఇంకా చంక కూడా ఇది ఎలా ఉందా అలానే చంక కూడా అలానే మార్క్ చేసుకున్నాం. 2 నెక్ ఎంత ఉంది, 2 కదా బ్యాక్ నెక్. ఫ్రంట్ కూడా అంతే పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ ఎంత పెడతామో ఫ్రంట్ నెక్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు చంక జారిపోతుంది, భుజాలు జారిపోతున్నాయి అట్లా అన్నారు అనుకోండి, కొంచెం తగ్గించుకోవాలి. అది ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి. ఫ్రంట్ కట్ చేసుకోండి. కొత్త వాళ్ళైనా ఈజీగా ఒకసారి చూసి కటింగ్ చేసుకొని సొంతంగా ఎవరి బ్లౌజ్ మీద వాళ్ళు ప్రయోగం చేసి చూడండి. నేను ఒకేసారి పర్ఫెక్ట్గా రాకపోయినా కుడుతుంటే వచ్చేస్తుందండి. ఈ చంక కూడా ఒక ముప్పాతిగా ఉండేలాగా లోతు తీసుకోవాలండి. పైకి వచ్చేసరికి తేలిపోవాలి. ఈ ఖర్చుల దగ్గర నుంచి పెట్టి ఇట్లా తేల్చేసేయాలి. ఇది ఈ టక్స్ గుర్తు సగానికి కాదు, సగానికి కింద మార్క్ చేసుకోవాలండి టక్స్ కుట్టుకోవడానికి. ఇక్కడ కిందకు ఉండాలి, హాఫ్ కన్నా కిందకి. ఇది ఫ్రంట్ టక్స్ వేయటానికి 2 పెట్టాలండి. కొంతమంది 2.5 వస్తుంది, సన్నగా ఉన్నారు కనుక 2 సరిపోతుంది. ఇది 3. ఇది కూడా సైజుని బట్టి మారుతుంటాయండి. వీళ్ళకి ఇది సరిపోతుంది.
ఇది ఇప్పుడు చూసుకోవాలి. దీని మీద పెట్టి బ్యాక్ బ్యాక్ చూసారా లోతు కరెక్ట్గానే వచ్చింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాం. షేప్ బెల్ట్ కోసం ఈ బ్లౌజ్ షేప్ బెల్ట్ ఉందో దాన్ని కొలుచుకుంటే సరిపోతుంది. క్రాస్లో ఏమంటే తీసేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండింది. ఇలా ముందు ఖర్చు వదిలేసి యువతల ఖర్చు ఏమైనా ఉండదు కనుక ఇది ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పైన ఖర్చులు ముందు చూసారా, పైన ఖర్చులు కింద ఖర్చులు పోను 3.5 వస్తుంది షేప్ బెల్ట్. ఇది కూడా అంతే వస్తుంది, ఒక్కోసారి కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది కానీ 3.5. ఇది కొంచెం ఇట్లా డౌన్ తీసుకుంటే షేప్ చక్కగా వస్తుందండి. ఇది ఫ్రంట్ ఇటువైపు టిక్కు పెట్టుకుంటే మాకు ఇది పై వైపునే సైడ్ ఇక్కడ దాకా మడతకు పోయింది కదండి. ఇలా ఇది ముందు వైపుకి వస్తుందని ఈ మార్కు చూసారా. ఇలా టక్స్ పోను ఇది సరిపోతుంది నీట్గా. చూసారా బ్లౌజ్ కటింగ్. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, లైనింగ్ కటింగ్ చేయాలి. ఇంకా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, చేస్తాను.